మంచినీళ్ళు బాగట్లేదని మీరు అంటున్నారు. కంప్లైంట్ ఇవ్వలేదా మీరు?
ఎవరికిచ్చినా ఎవరు పట్టించుకుంటున్నారండి? ఎవరు పట్టించుకోవట్లా.
హ్మ్.
మేము ఏ వాటర్ లేవమ్మా, మేమేం చేసామి, ప్రైవేట్ వాటర్ ఒక అమ్ముకుంటున్నారు మొత్తం. బోర్లేసి ట్యాంకర్లతో అమ్ముకుంటున్నారు. మరి ఆ వాటర్ అట్ట అమ్ముకుంటున్నారు, మాకేంది ఇలాంటి వాటర్ వదులుతున్నారు అంటే, మేము వాళ్ళని ఆపుతున్నాము, వాళ్ళు ఆగట్లేదమ్మా, మేమేం చేసాము అని అంటున్నారు.
ఆగట్లేదు. మేమేం చేసేమి?
హ్మ్.
ఇంకా మేమేం చేసామి, వాళ్ళు 2 రోజులకోసారి 3 రోజులకోసారి వదులుతారు వాటరు.
లారీ లారీ నీళ్ళు అమ్ముకుంటున్నారు.
అయ్యి పురుగులు వస్తాయి, పాసి బట్టి స్మెల్ వస్తాయి రెండో రోజుకి ఆ వాటరు.
హ్మ్.
మళ్ళీ మూడో రోజు వదులుతారు.
హ్మ్.
అట్టా.
ఈ రోజు వచ్చినాయి వాటర్ మీకు?
ఏ అయ్యి
ఇవ ట్యాంకీ నుంచి వచ్చాయి.
ఈ 2, 3 రోజుల నుంచి వరుసనే వదులుతున్నారు.
హ్మ్. అవి ఎలా ఉన్నాయి?
అయ్యి బాగానే ఉన్నాయి. ఎందుకంటే అధికారులు అందరూ వస్తున్నారుగా.
ఓకే.
అది.
హ్మ్. అంతకుముందు ఎలా వచ్చాయి నీళ్ళు?
అంతకుముందు పచ్చగా వచ్చేయి నీళ్ళు.
హ్మ్.
పాసే వచ్చేయలే, పాసి నీళ్ళు
పాసిగా, పచ్చగా బాగోవు నీళ్ళు.
వాటిని దేనికి ఉపయోగించుకునేవాళ్ళు?
ఇంట్లో వాడటానికి ఇంకా అన్నీ
తాగటాకా?
ఇవి వాడుకోవటానికి అయ్యే మెల్ల నీళ్ళు తాగటానికి.
అయ్యేగా. వాడి బయట కొనుక్కొచ్చుకున్న వాటర్ తాగుతారు.
అంతే, మెల్ల నీళ్ళు తాగటానికి, ఇవి వాడుకోవటానికి.
హ్మ్. వాళ్ళిచ్చిన వాటర్ మొత్తం ఇంకా వాడుకోవటానికి అన్నిటికి యూజ్ వాడాల్సిందే గాటిని. అయి పురుగులొచ్చి పాచి పట్టి
కొంతమంది ఏమంటున్నారంటే, ఈ నీళ్ళ వల్ల చిన్న పిల్లలకి ర్యాషెస్ వచ్చినాయి, దురదల్లాగా వచ్చినాయి అని అప్పుడు.
వచ్చింది వచ్చింది, దురదలు వచ్చినాయి,
వచ్చినియి.
హ్మ్.
పెద్దోళ్ళు కూడా వచ్చినాయి, పెద్దోళ్ళకి అందరికి
అందరికీ. పెద్దోళ్ళకి గూడా గడ్డలొచ్చినియి.
హ్మ్.
వచ్చినాయి.
ఆ వాటర్ వల్ల.
హ్మ్.
అక్కడ కొండుంది ఆ కొండ దగ్గర బాగా బాంబులు పెడతా ఉంటారు.
హ్మ్.
కరెంటు బాంబులు ఒకేసారి 100 పెడతారు.
హ్మ్.
అది ఒకేసారి స్విచ్ నొక్కంగానే మొత్తం దానివల్ల వచ్చే పొల్యూషన్ మొత్తం ఆ వాటర్‌లో పడిద్ది. అక్కడ ఒక కుంటుంది.
హ్మ్.
ఆ కుంటలో పడిపోయిద్ది ఆ దుమ్ము, ఆ డస్ట్ మొత్తం.
హ్మ్.
ఆ వాటరు ఆ ట్యాంకీకి ఎక్కిత్తారు.
హ్మ్.
అది క్లీన్ చేయరు. అది బ్లీచింగ్ ఎయ్యాలి కదా కొంతన్నా.
హ్మ్.
అలా ఏయకుండా ఎట్ట పడితే అట్టా అది వదిలేసినప్పుడు ఆ వాటరొస్తాయి కదా! ఆ డస్ట్ అదంతా పడి దానివల్ల ఆ వాటర్ పొల్యూషన్ వల్ల బాగా ఇదయింది.